ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 16 శనివారం రోజున జరగబోయేది ఇదే. ఈ రాశి వారికి గ్రహాల మార్పు వల్ల కొన్ని ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారు. ఈ సమయంలో ఈ రాశి వారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఏ పని చేసినా కానీ మీకు కలిసి వస్తుంది. మీ యొక్క శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. అలాగే ఈ రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలోనైతే మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే మీకు అర్థం అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి, సమస్యలు అన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే ఈ సమయంలో అయితే శ్రమ పడ్డ వారికి మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. వీరు ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి అనేది ఉంటుంది. ఇతరులను ఆకట్టుకునే విధంగా వీరు చాలా అందంగా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే అధిక మొత్తంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ విషయం అయినా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతారు, ఎంత పెద్దవారితోనైనా. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జీవితంలో మంచి క్రమశిక్షణను అయితే కలిగి ఉంటారు. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ వీరి లోపల అయితే ఎన్నో బాధలు అయితే ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం అయితే అధికంగా ఉంటుంది. వీరు కుటుంబం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరికి సంచలమైన మనస్తత్వం ఉంటుంది. అలాగే ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు దేనికైనా సరే కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళలో గొప్ప తేజస్సు ఉంటుంది. మాటల్లో కూడా చురుకుదనం అయితే ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. వీరికి అయినా సరే మంచి జీవితం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవాన్ని నమ్మడం వల్ల దైవం తోడు ఎప్పుడూ ఉంటుంది. ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు సున్నితమైన మనస్తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఈ రాశిలో జన్మించిన వారు నమ్మిన వారి కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. ఏ పని చేసినా సరే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. దైవాన్ని ఎక్కువగా వీరు ఆరాధిస్తూ ఉంటారు. వీరి జీవితంలో అయితే సమస్యలు అయితే అధికంగా ఉంటాయి. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారు వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరు చాలా మోసపోతూ ఉంటారు.
అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఆగస్టు 16 శనివారం రోజున గ్రహ సంచారం అయితే మీకు అనుకూలంగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు వస్తున్నాయంటే ఈ సమయంలో మీకు గురువు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీరు ఏది చేసినా కానీ మీకు మంచి ఫలితాలను మీరు పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయం అయితే మీకు అనుకూలమైన సమయం. గతంలో మీరు పడ్డ కష్టాల నుండి మీకు విముక్తి అయితే లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో కోల్పోయినవి అన్నీ ఈ సమయంలో మీకు దక్కబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. ఎవరైతే పెళ్లి గురించి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కొత్త వ్యాపారం మొదలు పెడితే మీకు బాగా కలిసి వస్తుంది. పట్టుదలతో అభివృద్ధిలో చేస్తారు. ఈ సమయంలో చిన్న వ్యాపారం అయినా సరే మీరు మొదలుపెట్టి చూడండి. ఈ సమయంలో మీకు మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తే ఈ సమయంలో మీకు ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసాలు కూడా లభిస్తాయి. మీరు ఏ విషయాన్నైనా బాగా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఈ సమయంలో కొంచెం టెన్షన్ పడతారు. ఒత్తిడి తీసుకోకండి. ఏ పని అయినా కానీ ఆలోచించి చేస్తారు. మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, అవమానాలను ఎదుర్కొన్నారు. కానీ ఈ సమయంలో మీకు మంచి శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేస్తారు. జీవితంలో మీరు పోగొట్టుకున్నవి మీకు దక్కుతాయి. పట్టుదలతో మీరు విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం అయితే అభివృద్ధి చెంది డబ్బు కూడా ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చి ఇంక్రిమెంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో ప్రశాంతత కూడా లభిస్తుంది. మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు ఎవరో మీకు ఈ సమయంలో తెలుస్తుంది. అంటే మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు ఓర్వలేకుండా ఉంటారు. మీరు ఎప్పుడు మీ యొక్క నాశనాన్ని వారు కోరుకుంటూ ఉంటారు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు ఉంటారు. వారు మీ చుట్టుపక్కలే ఉంటారు. వారితో మీరు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క స్వచ్ఛమైన మనస్సును చూసి, మీ మంచి మనస్తత్వాన్ని చూసి అందరూ అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఏ పని చేసినా కానీ మీకు మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఈ సమయంలో మీకు శ్రమ కూడా అధికంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్.